హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to my channel VS vlogs in.
Hi guys, hi guys, welcome to my channel VS Vlogs in.
ఇదైతే నా బర్త్డే వ్లాగ్ అండి. So I was super excited. The day చాలా బాగా జరిగింది, కానీ మధ్యలో చీర విషయంలో బిస్కెట్ అయింది. I know most of the గర్ల్స్కి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఏదైనా ఈవెంట్ అయితే. నాకైతే ముందు జరుగుతుందండి, అదేంటో నాకు దరిద్రం ముందే డ్యాన్స్ చేస్తుంది.
హాయ్ గాయ్స్, చీర బాగుంది, జాకెట్ లూజ్ అయిపోయింది, సన్నగయ్యాను, వాళ్ళు కుట్టే వాళ్ళు లూజ్ కుట్టారు. అబ్బా, డాటానికి ఇది కూడా మా అక్క దగ్గర దొబ్బేసా. బాగుంది. కుంకుమ ఎక్కడో పెట్టేశాను బబ్బా. బర్త్డే స్పెషల్ ఏంటి బబ్బా?
పాయసం,
ఒక స్పూన్ టేస్ట్.
సేమియా.
అఫ్ కోర్స్ సేమియా అండ్ పాయసం. ఎలా ఉంది? కెమెరా నువ్వు పట్టుకో. ఏంటి ఇలా చెప్తున్నావు? Hi friends, welcome to my channel VS Vlogs అండి.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
కొత్త డ్రెస్ వేసేసుకున్నాను.
అవన్నీ పాత డ్రెస్సులు ఫ్రెండ్స్.
కొత్త డ్రెస్ ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్, నేను చెప్తున్నా, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. చిన్నపిల్లలు, నేను చిన్నప్పటి నుంచి ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగా, నాకు తెలుసు.
ఫ్రెండ్స్, కొత్త డ్రెస్.
కాదు ఫ్రెండ్స్, నన్ను నమ్మండి ఫ్రెండ్స్. నన్ను నమ్మరు, చిన్నపిల్లలు నమ్మితే న్యాయం జరిగిద్ది.
నీ ఫ్రెండ్ తర్వాత నువ్వే నవ్వుకుంటావు, ఏంటి నేను ఇంత గలీజ్ కదా బుజ్జు?
ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది.
నువ్వు పడుకుంటావు నువ్వు బాగా చూసుకుంటున్నావు.
మరి
మా అమ్మమ్మ మా కోసం ఎర్లీ మార్నింగే లేచి వేడి వేడి గారెలు ప్రిపేర్ చేశారు. అబ్బా, టేస్ట్ చాలా బాగుంది.
ఇంకా చాలా.
యాజ్ యూజువల్గా మేము 10 ఓ క్లాక్కి ఇంటి నుండి బయటకు వచ్చేసామండి. సో మూవీ మాకైతే 11 ఓ క్లాక్కి ఉంది. సో మూవీ చూస్తాము. ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళి మూవీకి వెళ్దామని, బట్ మేము లేట్గా అవ్వడం వల్ల ఫస్ట్ అయితే మూవీకి వెళ్ళిపోయాము. యాజ్ ఏ ఎన్టీఆర్ ఫ్యాన్గా ఎన్టీఆర్ రీ రిలీజ్ చూడకపోతే ఎలా అండి?
ఆది మూవీకి వెళ్ళిపోయాం. సో దాని ఫాలో బ్యాక్గా ముందు వెళ్ళాల్సిన టెంపుల్కి తర్వాత వెళ్ళాము. అండ్ యాజ్ యూజువల్గా చాలామందికి తెలుసు, భీమవరం ఫేమస్ అయిన మావుళ్ళమ్మ టెంపుల్కి వెళ్ళాము. సో టెంపుల్కి వెళ్ళేసి బయట వరకు అయితే షూట్ చేశాను, లోపలైతే వీడియో షూట్ చేయకూడదు కాబట్టి. సో నాకు మెమరీగా ఉండాలని చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, అది నేను అప్లోడ్ చేస్తున్నాను. మా వారైతే కొబ్బరికాయ కోసం వెళ్ళారు, బట్ అన్ఫార్చునేట్గా అక్కడ లేకపోవడం వల్ల ఉండిలో డబ్బులు వేసేద్దామని స్టార్ట్ అయిపోయాం. ఇంతవరకు క్లిప్ తీశాను. సో ఫాలో బ్యాక్ మేము బీచ్కి వచ్చాము, పేరుపాలెం బీచ్. ఇదే మాకు గోవా బీచ్. సో మేము రెగ్యులర్గా విజిట్ చేస్తాం. ఈసారి మాతో పాటు బంతిని కూడా తీసుకెళ్ళాం. బీచ్ చూస్తే అందరికీ అదో టైప్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది. సో మా బంతిగాడికి కూడా అప్పుడుదా మూడ్ ఆఫ్లో ఉండే మా బంతి ఆ మూమెంట్లో చాలా ఎంజాయ్ చేశాడు. సో నా మాటలే కాకుండా బంతితో కూడా మాట్లాడేయండి. దా బంతి, చెప్పు, బీచ్లో ఎలా ఎంజాయ్ చేశావు?
Very happy.
చెప్పాను కదండి పెద్ద ఎక్కువ మాట్లాడే టైప్ కాదని. సో కొంచెం అయితే చెప్పాడు, ట్రై చేశాను కానీ వాడి వల్ల అవ్వట్లేదు. సో మనం మాట్లాడేసుకుందాం. సో పేరుపాలెం బీచ్ మంచిగా ఉంటే మంచిది, చెడ్డగా ఉంటే చెడ్డది అని నాకు అనిపించింది. చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా డేంజరస్ బీచ్ అంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మేము కొన్ని సిచ్యువేషన్స్ చూసాం కాబట్టి. సో వెళ్ళామా, మన లిమిట్ కొద్ది వరకు దూరం వెళ్ళి ఆడుకున్నామా, బ్యాక్ వచ్చేసామా అనేది. Because మనకంటూ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి. నిన్న నేను ఒక సిచ్యువేషన్ చూడడం వల్ల ఈరోజు చెప్తున్నాను. సో యాజ్ యూజువల్గా బీచ్కి వెళ్తే మూరి మిక్చర్ ఎవరు మిస్ అవుతారు? నేనైతే మూరి మిక్చర్ చెప్పాను. సో బీచ్ దగ్గర నేనైతే వాటర్లోకి వెళ్ళలేదు. సో యాజ్ యూజువల్గా మా వారి ఫోన్స్, వాటర్ బాటిల్స్, ఇంకా వాళ్ళ చెప్పులు అవన్నీ హ్యాండిల్ చేసుకుంటూ మూరి మిక్చర్ షాప్లో మూరి మిక్చర్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానా అంటే అక్కడ కూర్చుంటే ఎంతసేపు అని ఫ్రీగా కూర్చోబెడతారండి. ఒక పొట్లం తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చొని ఇస్తారేమో అని తీసుకున్నాను. టేస్ట్ అయితే సోసోగానే ఉంది, బట్ చైర్ అయితే కావాలిగా కూర్చోనికి, అందుకని తీసుకున్నాను. సో అక్కడ సిచ్యువేషన్ జరిగింది చిన్నది, దాని గురించి మాట్లాడుకుంటూ మూరి మిర్చ తినేసాను. అక్కడ మిర్చ చేసే అక్క కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది, చాలా బాగా మాట్లాడింది కూడా. నేను వీడియో షూట్ చేయడం వల్ల నాకు పైన కొన్ని ఆనియన్స్, పీనట్స్ కూడా యాడ్ చేసింది. సో ఇది నాకు కొంచెం కొత్తగా అనిపించింది. అండ్ ఆ అక్క కూడా అడిగింది దేనికి అని, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను అక్క అందుకని అంటే, చూసారా నా కోసం పీనట్స్ అవన్నీ కూడా యాడ్ చేసి ఇచ్చింది. చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. అయితే ఇంకా బ్యాక్ వచ్చేసామండి. అరౌండ్ 6 o'clockకి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి అబ్బా వెదర్ అయితే చాలా బాగుందండి. ఫోన్ అయితే క్యాప్చర్ 1% కూడా చేయలేకపోయింది. మేము చూస్తే ఎంత బాగుందో. మా వారికి సర్ప్రైజులు ఇలాంటివి కొంచెం చాలా తక్కువ అండి. అదేంటో మనకి సర్ప్రైజ్గా కేక్ కట్ చేయాలని ప్లాన్ చేసుకున్నా దానికి మనం కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో యాజ్ యూజువల్గా కేక్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అండ్ చాలా టైర్డ్ అయిపోవడం వల్ల నేను మళ్ళీ రెడీ అవ్వలేదు. సో యాజ్ యూజువల్గా సింపుల్గా ఫ్రాక్ ఉంటే అది వేసేసుకున్నాను. అది కూడా పాతది, ఒక 100 సార్లు వేసుకున్నాను. 101సారి కేక్ కట్ చేయడానికి వేసుకున్నాను. సో అలా మా అమ్మమ్మ, నేను, మా బంతి అండ్ మా నాన్నమ్మ అండ్ మా తాతయ్య గారు అండ్ మా హస్బెండ్ వసంత్ అందరం కలిసి కూర్చున్నాము. సింపుల్గా చేసేసుకున్నామండి బర్త్డే.
కొయ్ కొయ్.
ఆడికి పెట్టు వీడికి.
ఒక బలేను.
అదే ఎగ్లెస్.
మీ పెద్దది నాకే చెప్తాను, మీకే పెట్టాలి.
బంతికి.
ఆడికి పెట్టు. Happy birthday. Happy birthday.
దాని 500 నాకు ఇచ్చేయండి పాపం.
అదే.
నా ఇంకా ఖర్చు పెట్టుకో బుజ్జి అని.
ఇదేనండి మా మిడిల్ క్లాస్ వారి బర్త్డే పార్టీ. చాలా సింపుల్గా చాలా బాగా జరిగింది. అండ్ మా క్లోజ్ పీపుల్తో అండ్ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం బీచ్ అండ్ మూవీతో పాటు. అండ్ అలా మేము పలాలమ్మవారి గుడికి కూడా వెళ్ళామండి. సో అదే నేను కట్టుకున్న శారీ బాగా లూజ్ అయిపోయింది, బట్ it's fine. కొంచెం సేపు వేసుకున్నాను, వేసుకున్నంతసేపు నాకు జర్రెలు పాకినట్టు అనిపించింది. సో అలా అయిపోయిన వెంటనే వచ్చేసాం. ఇదే మా సింపుల్ బర్త్డే పార్టీ. మీకు ఎలా అనిపించింది? ఇది నాకు మెమరీగా ఉండడం కోసమే వీడియో షూట్ చేసుకున్నాను, అప్లోడ్ చేసుకున్నాను. దీనికోసం వంక గింక ఏం పెట్టొద్దు, ఇలా చేసుకున్నారు అలా చేసుకున్నారు అని అయితే అస్సలు చెప్పొద్దు. That's it for this vlog. Thanks for watching. See in the next video. Bye guys.